ఆర్మూర్ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. మాట ఇచ్చి మాట తప్పిన కాంగ్రెసు వ్యవసాయ రంగాన్ని ఇవాళ అధోగతి చేస్తుందని చెప్పేసి చెప్పక తప్పదు. ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ 7 గ్యారెంటీల్ని ఇచ్చింది. ఆ 7 గ్యారెంటీల్లో ప్రధాన ఒకటి వ్యవసాయ రంగాన్ని కాపాడడానికి వరంగల్ రైతు డిక్లరేషన్ పేరు మీద తన ఎన్నికల ప్రణాళికలో పేజీ నెంబర్ 7 చాప్టర్ 3లో పేర్కొన్నట్లు అన్ని పంటలకు 500 రూపాయల బోనస్, అట్లాగే ఏదైతే ఇందిరాగాంధీ రైతు భరోసా పేరు మీద ఎకరాన 15,000 రూపాయలు 2 పంటలకు ఇస్తానని చెప్పేసి, అట్లాగే ఏకకాలంలో ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చింది. ఈ హామీలో ఏ ఒక్కటి కూడా పరిపూర్తి 100% చేయలేదని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం పేర్కొంటా ఉంది. అయ్యా, ఈరోజు 2 లక్షల రుణమాఫీ కేవలం 40 నుంచి 50% లోపు మందికి మాత్రమే ఇలా మాఫీ చేసి అనేక షరతుల్ని, కుటుంబ నిర్ధారణ షరతు, అట్లాగే కుటుంబాన్ని విభజన షరతు, రేషన్ కార్డు షరతు, అనేక షరతులు 30-35 రకాల షరతులు పెట్టి ఈరోజు రైతుల్ని ఇవాళ చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. మరోవైపు రైతులు ఏది మంత్రులు తలా ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి మొత్తం రుణమాఫీ చేసిన అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇది మసిపూసి మారడిగా వేసినట్లు అవుతుందని చెప్పేసి గుర్తు చేస్తూ, ఏదైతే అక్టోబర్ మొదటి వారంలోనే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాం, 7,139 కేంద్రాలు. అయ్యా, మేము హర్షిస్తున్నాం. ఎందుకంటే చివరి వారంలో చేయాల్సింది ముందు వేసిన పంటలకు దృష్ట్యా ఈరోజు చేస్తా ఉన్నాం, మేము హర్షిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఒక లిటిగేషన్ ఉంది. అయ్యా, మీరు ఏం చెప్పారు? అన్ని పంటలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. వరి ధాన్యాన్ని కూడా 3వ చాప్టర్లో చెప్పారు ఇస్తామని చెప్పేసి. మరి సన్న ధాన్యాలకే ఇస్తాం, ఈరోజు దొడ్డు ధాన్యానికి ఇవ్వమని చెప్పేసి అంటారు. 24 లక్షల ఎకరాల్లో దొడ్డు ధాన్యం సాగు చేయబడింది. ఆ దొడ్డు ధాన్యం చేసిన వాటికి 24 లక్షలాది మంది రైతులు ఏం పాపం చేశారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అందుకనే దొడ్డు ధాన్యానికి, సన్న ధాన్యానికి, అట్లాగే ఏదైతే మొన్న కురిసిన భారీ వర్షాలకు తడిసిన అన్ని రకాల పంటల్ని కొనుగోలు చేయాలి. పత్తిని సీసీఐ కేంద్రాల ద్వారా వెంటనే కొనుగోలు చేసి 15,000 రూపాయల మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రైతు సంఘం ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు 2 లక్షల రుణమాఫీ కానీ, 500 రూపాయలు బోనస్ కానీ, అట్లాగే ఏదైతే ఇందిరాగాంధీ రైతు భరోసా మీరు ఇవ్వకపోతే మీరు రోడ్ల మీదకి వచ్చేసి ఆందోళన చేసి గత ప్రభుత్వాలకు పట్టించిన గతి మీకు పట్టిస్తామని చెప్పేసి మేము రైతు సంఘంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో ప్రధానంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి రైతులు ఆ దిక్కు వెళ్లకుండా గత ప్రభుత్వాలు ఆలోచించలేదు. మేమైతే 2 లక్షల ఏకకాలంలో మాఫీ చేస్తాం. అదేవిధంగా అన్ని పంటలకు దాదాపు ప్రతి పంటకు 500 బోనస్ ఇస్తాం. అదేవిధంగా అనేక రకాల రాయితీలు కల్పిస్తామని చెప్పి చెప్పారు. గత ప్రభుత్వం యంత్రలక్ష్మి అన్నది వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకున్నది. అదేవిధంగా పంట కొనుగోలు చేస్తామని చెప్పారు, అవి కూడా చక్కగా చేయలేదు. అదేవిధంగా రైతుకు నష్టం జరిగితే వాళ్ళు ఏ పరిస్థితుల్లోనూ ఒక్క రూపాయి కూడా రైతాంగానికి నష్టపరిహారం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము ఇవన్నీ కూడా రైతులకు న్యాయం చేసే విధంగా చూస్తాం, వాళ్ళ లెక్క మా ప్రభుత్వం ఉండదని చెప్పి రైతాంగాన్ని నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక షరతులతో కూడినటువంటి నిబంధనలు పెట్టి మాఫీ చేయకుండా రైతాంగాన్ని వేధిస్తున్నారు. ఇప్పటికే చాలామంది రైతులు నాకు మాఫీ అవుతుందో కాదో అని చెప్పి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితిని కూడా చూస్తున్నాం. కాబట్టి ఇలాంటిది ఉండకుండా ఉండాలంటే మీరు ఇచ్చిన హామీని పరిపూర్తిగా అమలు చేయాలని, లేకపోతే ఖచ్చితంగా రైతాంగంతో రోడ్డు ఎక్కాల్సి వస్తుందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.